ఐదేళ్ల వైకాపా పాలనలో కోటి మంది మాదిగ కుటుంబాలు నష్టపోయారని, ఎస్సీలకు చెందిన 27 పథకాలను సీఎం జగన్ రద్దు చేశారని, ఇలాంటి పార్టీకి ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పి ఉమ్మడి పార్టీల ఎన్డీఏ కూటమికి పట్టం కడతామని ఆంధ్రప్రదేశ్ మాదిగ సంఘాల జేఏసీ రాష్ట్ర ఐక్యవేదిక పిలుపునిచ్చింది. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో ఏపీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల చైర్మన్ పేరుపోగు వెంకటేశ్వర్లు మాదిగ అధ్యక్షతన దళిత సంఘాలతో కలిసి దళిత నేతలు మాట్లాడుతూ 35 మాదిగ ఉపకులాల మద్దతు మాజీ సీఎం చంద్రబాబు నాయుడుకే ఉందన్నారు. బాబు గెలుపు మాదిగల గెలుపుగా అభివర్ణించారు. జగన్ ఎంపీగా ఉన్న సమయంలో వైఎస్ఆర్సీపీని స్థాపించినప్పుడు ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపారని, తీరా సీఎం అయ్యాక మాదిగలను మరచిపోయారని, తమ నిధులను దారి మళ్లించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈసారి పాలనలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. మాలమాదిగల ఐక్యత వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. ఈ విలేకరుల సమావేశంలో మాదిగ సంఘాల నాయకులు ప్రకాష్, రమేష్, సుబ్బయ్య, సుబ్బారావు, నాగేశ్వరరావు, మస్తాన్ బాబు తదితరులు పాల్గొని ఎన్డీఏకు తమ మద్దతు అంటూ సంఘీభావం తెలిపారు.
ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చాడో ఎస్సీలను ఒక దళిత పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతానని, పేదరికాన్ని నిర్మూలిస్తానని, మాలమాదిగల్ని రెండు కళ్ళుగా చూస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలను నిర్వీర్యం చేయడమే కాకుండా దళితులపై రాష్ట్రంలో దాడులు జరుగుతుంటే, అరాచకత్వం జరుగుతుంటే, మహిళలపై అకృత్యాలు జరుగుతూ ఉంటుంటే జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తేనే దళితులకు రక్షణ ఉంటుంది. దళితులకు రక్షణ కల్పించలేని జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి తీసివేయకపోతే, తొలగించకపోతే మాలమాదిగలకే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా రక్షణ లేకుండా పోయింది. ఈ పరిస్థితుల్లో మాదిగ సంఘాల మొత్తం కూడా ఐక్యవేదికగా మేము ఏర్పడి చంద్రబాబుకే మాదిగల మద్దతు అనే ఒక నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలలో మేము పర్యటించి మరి పెద్ద ఎత్తున తెలుగుదేశం గెలిపే మాదిగల గెలుపుగా మేము భావించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసే ఈ తెలుగుదేశాన్ని గెలిపించడం కోసమే కరపత్రాలు విడుదల చేసి ప్రచార యాత్ర అనేది చేపట్టడం అనేది జరిగింది.